శివ, ఈడున్నావా?
చెప్పు జాను.
నీ వల్ల నేను చాలా బాధపడుతున్నా. నా పరువు మొత్తం పోయింది. నీకు పని లేదు, పాట లేదు. ఎలా నీతో?
నేను చెప్పేది విను జాను.
నువ్వు చెప్పేది విని విని నాకే విసుకొచ్చింది.
అవునా? నేను ఏ తప్పు చేసిన?
అప్పులు చేసి మరి బెట్టింగ్ లా డబ్బులు పెట్టుడేంది, పోడుగొట్టుడేంది? నువ్వు నాకు చెప్పింది ఏంటి, చేసేదేంటిది?
అది నా ప్రాబ్లం, నీకు సంబంధం లేదు.
నీకు నాకు సంబంధం లేదా? అయితే వదిలే.
అన్నా.
ఏమైంది బేటా? ఏమైంది బేటా? ఏమైంది బేటా? ఏమైందిరా? ఏమైంది బేటా? ఏమైందిరా? ఆ? నీ లేనా బేటా? ఏమైంది? విషయం చెప్పు.
మామ, ఇటు మన గన్నర్ ఉన్నాడు మామ.
ఏమైంది వంశీ? ఎందుకు ఎడుతుండీడు?
ఏం చెప్పాలి మామ వీని సంగతి? బెట్టింగ్లలో పైసలు పెట్టిండు, ఊరంతా అప్పులు చేసిండు. వీడియో ఒకటి మన ఇజ్జతంతా పోతుంది. నువ్వేమనంటే ఊపేసి అటు పోయి సత్తా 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 అంటాడు. ఏం చెప్పాలి? ఇలా సార్ లేకపోతే మనకి ఉండపో మిగిలిపోయాల మనకి.
ఎవర్రా సారు?
అసలు ఆ సార్ లేకపోతే వీడు మనకు అసలు మిగిలిపోవు మామ ఇలా.
ఈసారే మామ.
బాపు, మాది పక్కన సిటీ, నా పేరు సురేష్. నేను పని మీద అటు వెళ్తా అంటే మీ వాడిని చూసినా కాపాడినా. నా గొప్పతనం ఏం లేదు.
సార్, మీరు నాకు దేవుడే, వీడు మాకు ఒక్కడే, వీడంటే నాకు ప్రాణం.
బాపు, నీ ప్రాణం నువ్వు కాపాడుకోవాలంటే ఒక పని చేయి, వీడు చేసిన అప్పులన్నీ కట్టు, ఆ? వీడిని కాపాడుకో. వీడు పని చేస్తాడు, ఇక్కడ నుంచి నువ్వు చెప్పినట్టు వింటాడు, నాది హామీ. బాపు, ఇది నా కార్డు, 2 రోజుల తర్వాత ఫోన్ చేయి, నేను ఏదైనా జాబ్ పెట్టి ఇస్తాను నేను.
సార్.
ఓకేనా?
సార్.
హలో
సురేష్ సార్ నమస్తే సార్. నేను సార్ శివ, ఆ రోజు నన్ను సేవ్ చేశారు కదా.
శివ శివ చెప్పు శివ.
ఏం లేదు సార్, కొంచెం ఏమైనా జాబ్ చూస్తారేమో అని చెప్పి కాల్ చేశాను సార్.
చూస్తా శివ, నేను కాల్ చేస్తా, ఒక 1 అవర్ వరకు నీకు కాల్ చేస్తా. నేను లొకేషన్ షేర్ చేస్తాలే, మళ్ళీ కాల్ చేస్తా. Okay
sir. Okay okay sir. Hello sir. Sir ఫ్రీగానే ఉన్నా సార్, ఎక్కడ రమ్మంటారు చెప్పండి సార్. సార్ మీరు లొకేషన్ షేర్ చేయండి, నేను వచ్చేస్తాను. Okay sir. Sir మీరు పెట్టిన లొకేషన్ ఇక్కడికి వచ్చిన సార్. ఓకే సార్, వస్తాను.
అన్న, శివ అని చెప్పినా కదా, జాబ్ కోసం వచ్చి.
ఓకే అన్న. హాయ్ శివ, నీ గురించి అన్న మొత్తం చెప్పిండు. మంచి వర్క్ చేసుకో, మా సపోర్ట్ నీకు ఎప్పుడు ఉంటుంది.
నేను ఇక్కడ నీకు జాబ్ పెట్టిస్తున్నా, నా పేరు బదనాం చేయకు,
అట్లా.
లేదన్న.
అన్నని బదనాం చేయకు, మంచిగా పని చేసుకో, నీ బాధ్యతలు నిర్వర్తించుకో, మీ నాన్న సంతోషపడేటట్టు ఉండు నువ్వు.
ఓకే ఓకే ఓకే, చేస్తాను, 100% చేస్తాను.
అర్థమైందా? చేస్తావా? ఇంట్రెస్టేనా?
ఇంట్రెస్ట్.
అరే మామ, ఏం చెప్తున్నావు?
ఇది బోరు ఎత్తలేదు మోటారు.
పెళ్లి పనులు ఏదాకా వచ్చినాయి మామ?
పెళ్లి పనులు అంటే అయిన వరకు అయినట్టే ఉంది, నా వరకు నాకే ఉంది. మా ఇద్దరికి కొంచెం కుదురుతలేదు ఈ మధ్యలో.
పెళ్లి కార్డులు కొట్టించిరా మామ?
మొన్ననే కొట్టి
రిలేటివ్స్ అందరికి ఇచ్చిరా?
మంచిగా గుర్తు చేసినావా?
హలో.
హలో. శివ చెప్పు.
ఎక్కడున్నావు?
ఇంట్లో ఉన్నా.
పెళ్లి షాపింగ్ చేసేసిన.
ఓ అవునా?
నువ్వు?
గ్రీన్ శారీకి గోల్డ్ బార్డర్ తీసుకుంటా అనుకుంటున్నా.
వద్దు, గోల్డ్ శారీకి బ్రౌన్ బార్డర్ తీసుకో.
సరే.
శివ అని పెళ్లి గురించి అందరు వెయిట్.
శివ బేటా, బేటా.
మామ పిలుస్తుండా? Okay bye.
ఆనా.
ఏం లేదు బేటా, మొదటి కార్డు ఎవరికి ఇస్తాం?
ఇంకెవరికి ఇద్దాం, సురేష్ సార్కే కదా.
సరే ఇస్తాం.
సురేష్ సార్, సురేష్ సార్ లేడా?
రండి, లోపలికి రండి.
సురేష్ సార్ లేడా సార్?
కూర్చోండి. మా సురేష్ మీకు ఎట్లా తెలుసు?
సురేష్ మీ అబ్బాయా? చాలా రోజుల నుండి మాకు తెలుసు.
సార్ మాకు చాలా హెల్ప్ చేశారు. నా పెళ్లి పెట్టుకున్నాను, కార్డు ఇవ్వడానికి వచ్చి.
ఏమైంది సార్కి?
మీ సార్కి క్యాన్సర్. 5 సంవత్సరాల నుంచి క్యాన్సర్ తోటి పోరాడుతూనే ఉన్నాడు. క్యాన్సర్ గెలిచింది మీ సారు.
మావాడు ఇట్లుండటానికి కారణం మీ కొడుకే. చాలా మంచోడు సార్, మా వానికి ఆధారం చూపెట్టాడు.
అవునండి, ఇప్పుడు ఏ ఆధారం లేకుండా అయిపోయింది మాకు.
తమ్ముడు ఏంది అసలు నీ ప్రాబ్లం ఏంది అసలు?
వదిలేయండి సార్,
వదిలే అంటాడు, సావడానికి వచ్చి వదిలే అంటే ఏమన్నట్టు అది?
నేను పోతా సార్, నన్ను వదిలేయండి, నాకు ప్రాబ్లమ్స్ మీకు తెలియదు.
అట్లా కాదు, ప్రాబ్లం చెప్పొచ్చు కదా. ఇది పిచ్చి పని, నువ్వు చస్తే ఏంది పరిస్థితి? ఏ బాబు ఆగు బాబు, ఆగు బాబు, నువ్వు ఎందుకు ఆయన ఆల్రెడీ బాధపడుతుంటే నువ్వు ఆయన ఏదో.
చెప్తే అర్థమవుతలేదు నీకు. ఏం చేసావు? ఏం మనిషి ఉన్నారా నువ్వు? అర్థమవుతుందా నీకు చెప్తే?
ఏ బాబు నువ్వు కోపానికి ఎందుకు వస్తున్నావు ఆయన మీదకి?
అరే కోపానికి వచ్చుగా నా, ఇప్పుడు నేను ఇంత నచ్చా, వీడు పోతే ఎవరంటాడా నన్ను కాకపోతే నేను చూస్తున్నా ఇంకా.
ఏ అద్దు బాబు, ఆయన
అరే ఇప్పుడు నేను అంటే పోతా అని ప్రాబ్లం కాదు అరే నీకు, నీ అర్థమైన ప్రాబ్లం.
పోతే.
చనిపోతావా? మీ ఇంట్లో చెప్పి చనిపోయినావు. వాళ్ళు నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, నీ మీద ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసిర్రు, నువ్వు చచ్చిపోతే వాళ్ళకి ఎవరు?
నా వల్ల ఎవరికి ఉపయోగం లేదు సార్.
నువ్వు పిచ్చోని లెక్కున్నావు కదా మొత్తం.
అవును సార్, పిచ్చోనే, లవ్లో మోసపోయి పిచ్చోనే అయినా. అమ్మ నాన్న దగ్గర డబ్బులు తీసుకొని అప్పులు చేసి, బయట అప్పులు చేసి బెట్టింగ్లు ఆడి బెట్టింగ్ పోగొట్టుకొని పిచ్చోనైనా, ఫ్రెండ్స్ దగ్గర పిచ్చోనైనా. ఇక నేను ఎందుకు ఉండాలి సార్?
ఈ కాలంలో ఎవడైనా బెట్టింగ్లలో పైసలు పెడతా తెలివి వాళ్ళోడు?
నేను పెట్టినా సార్,
రోజు పేపర్లలో చూస్తున్నావు ఎంతమంది చచ్చిపోతున్నారు బెట్టింగ్ల వల్ల. కొంచెమన్నా ఆలోచన ఉండాలి కదా నీకు.
ఏదో ఒక 10కి 20 వస్తుందని చెప్పి ఆశ సార్. నా దగ్గర డబ్బులు లేవని చెప్పి అందరూ వదిలేసి వెళ్ళిపోయారు, నా పిల్లతో సహా.
ఇప్పుడు బెట్టింగ్ అంటేనే ఒక జూదం, అలా 10కి 20 అని కాదు, కష్టపడాలి, పని చేసుకోవాలి, డబ్బులు సంపాదించుకోవాలి. ఇవి శాశ్వతం కాదు జూదం అనేది. బెట్టింగ్ అంటే ఒక పెద్ద జూదము.
ఇలా జరుగుతుందని చెప్పి అనుకోలేదు సార్. అసలు నాకేం అర్థమవుతలేదు, అసలు ఏం చేయాలో అర్థమవుతలేదు.
ఓకే, ఇది అంత మన మంచిగా మనం సెట్ చేద్దాం, నువ్వేం బాధపడకు, నేను ఉండగానే అన్నీ చూసుకుంటాను, నువ్వు టెన్షన్ పడకు. ఫస్ట్ నువ్వు హోప్ అనేది క్రియేట్ చేసుకో నీ లైఫ్లో.